Hello friends, welcome to Mari Farmer Vlogs YouTube channel. Friends, ఈరోజు అయితే నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి ఇక్కడ మా వేరుశనగ పొలం దగ్గర గట్టున ఎక్కువ గడ్డి ఉంది. ఇక్కడ చిన్న కాలువ ఉంది నీళ్ళు కట్టడానికి, దాని పక్కన ఎక్కువ గడ్డి ఉంది. నీళ్ళు తొందర తొందరగా వస్తలేవు అని చెప్పేసి మేమైతే గడ్డి అయితే కోయడానికి అయితే వచ్చాము. ఇంకా మ్యాక్సిమం చాలా వరకు గడ్డి అయితే కోసేసాము. పక్కనే ఉంది మా బుడ్డల పొలము, వేరుశనగ అంటారు. బుడ్డల పొలం అంటే చాలామందికి తెలీదు, వేరుశనగ పొలం అన్నమాట. ఈ గడ్డి కోసుకొని ఇగో ఇలా కుప్పలుగా పెట్టేసుకొని ఎద్దులకైతే తీసుకెళ్దామని అయితే అనుకుంటున్నాము. చూడండి, కొడవలైతే మంచిగా తెగడం లేదు, చాలా పాతగా అయిపోయింది, అందువల్లనే కొంచెం ఇబ్బంది పెడుతున్నది. చూడండి, అది వచ్చేసి దాన్ని మా సైడ్ అయితే అలబా అంటారు. మీరు ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
పిచ్చి చెట్టు కూడా అంటారు.
ఓకే. అండ్ ఫ్రెండ్స్, రైతులంటే ఇష్టం ఉంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి జై జవాన్ జై కిసాన్ అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. చూడండి గడ్డి ఎట్లా కోస్తున్నాను.
చూడు.
చూడండి ఫ్రెండ్స్, గడ్డి అయితే బాగా బలిసింది, కోయడానికి అయితే అస్సలు వస్తలేదు, తలకాయ తింటున్నది, అసలు మంచిగా కోయడానికి అయితే రావటం లేదు. నేనైతే మళ్ళీ కోసుకొని ఎద్దులకైతే తీసుకొని పోవాలా. పాపం ఎద్దులకు మేతలు సరిగ్గా లేవు ఈ సంవత్సరం, అందుకనే ఈ గడ్డి అయితే కోసుకొని అయితే వెళ్తున్నాం ఎద్దుల కోసం. అలాగే ఇక్కడ మా కాలువలో నీళ్లు పారడం కూడా చాలా ఫ్రీ అవుతుంది, అందుకోసమనే మేమైతే గడ్డి కోస్తున్నాం. ఇంతసేపు మా అన్న కోసిండు, ఇప్పుడు నేను కోస్తున్నా. వీడియో మొదట్లో కనిపించింది మారి ఫార్మర్ బ్లాగ్స్, ఇప్పుడు వచ్చేసి సిద్ధు రైతు బిడ్డ.
దీన్ని మా దగ్గర అలబ అంటారు. మీరు ఏమంటారు అనేది తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. దాన్ని అయితే ఎద్దులు తినవు, అందుకోసమనే నేను సైడ్కి అయితే పాడేస్తున్నాను దాన్ని. ఈ గడ్డి మాత్రమే తింటాయి కాబట్టి గడ్డి మాత్రమే కుప్పలుగా పెట్టి తీసుకెళ్తాం ఎద్దుల కోసం.